Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
ప్రముఖ వ్యూహకర్తతో జగన్ చర్చలు, రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ఫార్ములా రిపీట్. మాజీ సీఎం జగన్ కీలక నిర్ణయాలు తీసుకుంటున్నారు. పార్టీని తిరిగి క్షేత్రస్థాయి నుంచి పూర్తి స్థాయిలో బలోపేతం చేయడంపైన ఫోకస్ చేశారు. తాజాగా జరిగిన పీఏసీ సమావేశంలోనూ పలు కీలక నిర్ణయాలు తీసుకున్నారు. పార్టీ సభ్యత్వం, బీమా సదుపాయం గురించి పార్టీలో కసరత్తు కొనసాగుతోంది. ఇదే సమయంలో జిల్లాల అధ్యక్షుల నియామకం పూర్తి చేస్తున్నారు. జిల్లాల పర్యటనలకు సిద్ధమవుతున్నారు. ఇక సోషల్ ఇంజనీరింగ్ విషయంలో రెండు వేల ఇరవై నాలుగులో అంచనాలు తప్పిన జగన్ ఇప్పుడు ఆచితూచి నిర్ణయాలు తీసుకుంటున్నారు. అందులో భాగంగా తాజా నిర్ణయాలు ఆసక్తికరంగా మారుతున్నాయి. మాజీ సీఎం జగన్ ఓటమి నుంచి కొత్త పాఠాలు నేర్చుకున్నారు. Why not one seventy five అనే నినాదంతో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల బరిలోకి దిగిన జగన్ దారుణమైన ఓటమి పాలయ్యారు. కూటమి ప్రభుత్వం ఏర్పడి ఏడాది కాలం పూర్తవుతోంది. ఈ కాలంలో తాను ఎక్కడ దెబ్బతిన్నది, ఏ నిర్ణయాలు తనకు ఈ ఫలితానికి కారణమయ్యాయనేది జగన్ విశ్లేషించారు. దీంతో తన నిర్ణయాలను మార్చుకుంటూ వచ్చే ఎన్నికలకు సిద్ధమవుతున్నారు. ముందుగా పార్టీ ప్రక్షాళన, బలోపేతం పైన ఫోకస్ చేశారు. జిల్లాల అధ్యక్షుల నుంచి పీఏసీ వరకు సామాజిక, ప్రాంతీయ సమీకరణాలకు ప్రాధాన్యత ఇస్తూ సీనియర్లకు బాధ్యతలు అప్పగిస్తున్నారు. ఇదే సమయంలో జాతీయ స్థాయిలో గుర్తింపు ఉన్న ఒక ప్రముఖ వ్యూహకర్తతోనూ కొంతకాలంగా మంత్రాంగం సాగిస్తున్నట్లు సమాచారం. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల సమయంలో prashant kishor జగన్ కోసం పనిచేశారు. ఆ తర్వాత దూరమయ్యారు. రెండు వేల ఇరవై నాలుగులో రిషిరాజ్ సింగ్ పనిచేసినా ఫలితం దక్కలేదు. ఇప్పుడు బెంగళూరు కేంద్రంగా ఈ వ్యూహకర్తతో భవిష్యత్ కార్యాచరణ డిసైడ్ చేస్తున్నట్లు సమాచారం. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల సమయంలో జగన్ కొత్త తరహా సోషల్ ఇంజనీరింగ్ పేరుతో సరికొత్త సమీకరణాలను అమలు చేశారు. అభ్యర్థుల నియోజకవర్గాల మార్పు, టికెట్ల ఖరారులో చేసిన ప్రయోగాలు బెడిసికొట్టాయి. దీంతో ఇప్పుడు తిరిగి తనకు దూరమైన వర్గాలకు దగ్గరయ్యే ప్రయత్నం చేస్తున్నారు. జిల్లాల అధ్యక్షుల నియామకం, కూటమికి మూలాలుగా ఉన్న వర్గాలకు ప్రాధాన్యత ఇస్తూ నిర్ణయాలు తీసుకుంటున్నారు. ప్రధానంగా గోదావరి, ఉమ్మడి విశాఖ జిల్లాలలో జగన్ రెండు వేల పంతొమ్మిదిలో అన్ని సామాజిక వర్గాల మద్దతు కూడగట్టేలా టికెట్ల కేటాయింపు, పార్టీలో బాధ్యతలు, వరుస సమావేశాలు, వారి అవసరాలకు అనుగుణంగా హామీలు ఇచ్చి అందరి మద్దతు పొందారు. ఫలితంగా పవన్ పార్టీ పోటీలో ఉన్న మెజారిటీ కాపు ఓటింగ్ ycp కి దక్కింది. tdp ఇరవై మూడు సీట్లకు పరిమితం కాగా జగన్కు నూట యాభై ఒక్క సీట్లు వచ్చాయి. ఇప్పుడు తిరిగి జగన్ అందరి వాడిగా మారాలని ప్రయత్నిస్తున్నారు. పార్టీ నియామకాలలో గత ఐదేళ్లు నిర్ణయానికి భిన్నంగా తాజాగా నిర్ణయాలు తీసుకుంటున్నారు. అదే సమయంలో పార్టీ కేడర్కు దూరం కావడంతో జరిగిన నష్టం గుర్తించారు. ఇప్పుడు కార్యకర్తలకు ఇచ్చే ప్రాధాన్యత పదే పదే చెబుతున్నారు. వచ్చే నెల నుంచి తాడేపల్లిలో కార్యకర్తలకు, ప్రజలకు అందుబాటులో ఉండాలని డిసైడ్ అయ్యారు. జూన్ నుంచి జిల్లాల పర్యటనలు ప్రారంభించాలని జగన్ నిర్ణయించారు. దీంతో ఇప్పుడు జగన్ తిరిగి రెండు వేల పంతొమ్మిది తరహాలో అమలు చేస్తున్న ఇంజనీరింగ్ ఎంతవరకు కలిసి వస్తుందనేది చూడాల్సి ఉంది.